Hi friends, welcome to VS Creative Ideas. ఈరోజు ఈ వీడియోలో మనం డోరీస్ ఎలాగ స్టిచ్ చేయాలో చూద్దామండి. ఇక్కడ 1 ఇంచ్ వెడల్పుతో క్రాస్ పీస్ అయితే తీసుకోవాలి. మనం ఒకటే పీస్ అయితే ఒకటే పీస్ తీసుకోవచ్చు, లేదంటే రెండు పీస్ని ఇలా తీసుకుని ఎల్ షేప్లో పెట్టుకుని క్రాస్గా అయితే జాయిన్ చేసుకోవాలి. దీనికి మనం డబుల్ స్టిచ్ వేసుకుంటే స్టిచ్ అనేది ఊడిపోకుంటుంది. ఇప్పుడు మనం ఈ క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకుని పాదం వెడల్పుతో స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకుంటే మనకి డోరీ నీట్గా రివర్స్ అయితే అవుతుంది. మనం ఇక్కడ నార్మల్గా నీడిల్తోనే చాలా ఈజీగా డోరీ అయితే రివర్స్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఖర్చు అనేది పావించి ఉంచుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక లావు సూది తీసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, ఇది పువ్వులు కుచ్చే సూది ఉంటుంది కదా, ఈ లావు సూది ఉంటే మనకి చాలా ఈజీగా డోరీ అయితే తీసుకోవచ్చు. దీనికి 4 వరుసలు దారం ఎక్కించుకుని చివరిన నాట్ అయితే వేసుకోవాలి. నాటు వేసుకున్న తర్వాత ఇది థ్రెడ్కి క్లాత్కి ఒక వైపు అనేది గట్టిగా నాట్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా నాటు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నీడిల్ని లోపలికి అయితే పెట్టేసుకుని క్లాత్ని ఇలాగా రివర్స్ చేసుకోవాలి. మనం ఇలా కొంచెం కొంచెంగా క్లాత్ని రివర్స్ చేసుకుంటూ జరుపుకుంటూ రావాలి. తర్వాత చివరికి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ కార్నర్లో మనకి కొంచెం తీయడానికి ఫస్ట్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అక్కడ మనం రివర్స్ చేసేసామంటే చాలా ఈజీగా డోరీ అయితే వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇలా మొత్తం కూడా క్లాత్ అంతా కూడా రివర్స్ చేసేసుకోవాలి. పెద్ద నీడిల్తో మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం నార్మల్గా చిన్న హెమ్మింగ్ నీడిల్తో కానీ మిషన్ నీడిల్తో కానీ చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మిషన్ నీడిల్ కన్నా హెమ్మింగ్ నీడిల్తో చేస్తే ఆ నీడిల్ అనేది గుచ్చుకోవడం అలా ఉంటుంది. ఇలా పెద్ద సూది తీసుకుని మనం చాలా ఈజీగా లూప్ అనేది డోరీ అనేది రెడీ చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఈ డోరీకి మనం ట్యాగిల్స్ అనేవి వేసుకుని మనం బ్లౌజ్ కావాలంటే బ్లౌజ్కి, డ్రెస్ కావాలంటే డ్రెస్కి చాలా ఈజీగా, డ్రెస్ కావాలంటే డ్రెస్కి జాయింట్ అనేది చేసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా ఈజీగా డోరీ అనేది రెడీ చేసుకోవచ్చు అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.